గంజాయి, డ్రగ్స్ వాడకం విచ్చలవిడిగా పెరిగిపోయిందని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్ అన్నారు. గంజాయి, డ్రగ్స్కు యువత బానిసలై తమ జీవితాలను ఛిద్రం చేసుకుంటున్నారని అన్నారు. భగత్ సింగ్ స్మారక విద్యార్థి యువజన ఉత్సవాల సందర్భంగా డివైఎఫ్ఐ మరియు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలో టూకే రన్ నిర్వహించారు. అదనపు ఎస్పీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్జీ కళాశాల వద్ద ఈ రన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లం మహేష్ మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయిని అరికట్టడానికి పోలీస్ శాఖ ఎంతగానో కృషి చేస్తుందని, ఇందులో తమ వంతుగా భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో ప్రజల్లో అవగాహన కల్పించడానికి టూకే రన్ నిర్వహించామని తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి అతి చిన్న వయసులోనే ఉరికంబం ఎక్కి ప్రాణాలర్పించిన భగత్ సింగ్ స్ఫూర్తితో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి శంకర్, కోట్ల అశోక్ రెడ్డితో పాటు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ అని చెప్పి టూ కే రన్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా Nalgonda additional S P Ramesh sir గారు ప్రారంభించడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే గంజాయి, డ్రగ్స్ అనేది విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ పెరిగి యువతను మొత్తం కూడా వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని అరికట్టాలని చెప్పి ఇప్పటికే పోలీస్ శాఖ, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్న భాగంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐగా నల్గొండ జిల్లాలో కూడా అనేక సెమినార్లు కూడా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు టూ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. దేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయసులోనే ఉరికంబం ఎక్కిన షహీద్ భగత్ సింగ్ స్ఫూర్తితోటి ఈరోజు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ పనిచేస్తుంది కనుక ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తూ ఈ యువతని అంతా కూడా చైతన్యం చేయడానికి ఈరోజు ఈ టూ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. గంజాయి, డ్రగ్స్కు యువత మొత్తం కూడా దూరంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, అదేవిధంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు నల్గొండ ఎన్జీ కాలేజ్ నుండి బస్టాండ్ వరకు కూడా ఈరోజు టూకే రన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అలా ముఖ్యంగా భారతదేశంలో యువత మొత్తం కూడా డ్రగ్స్ బానిసగా మారేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొన్నది. ఈరోజు కళాశాలల్లో, యూనివర్సిటీలలో ఈ రకంగా డ్రగ్స్ మాఫియా అనేది పెరిగిపోతూ ఉంది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే చేస్తూ ఉందో దానికి అనుగుణంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ కూడా యువతంతా కూడా డ్రగ్స్కు బానిస కావద్దని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ టూకే రన్ నిర్వహించడం జరుగుతుంది. యువత కూడా దీని అనుగుణంగా భావించి ఎవరు కూడా డ్రగ్స్కు దూరంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ తొంభై నాలుగు వర్ధంతి జయంతి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క టూకే రన్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క టూకే రన్ ముఖ్య ఉద్దేశం ఇవాళ భారతదేశంలో కానీ నల్గొండ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, యువకులు మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు అలవాటు పడి తమ విలువైన జీవితాన్ని మధ్యలోనే కోల్పోతున్న పరిస్థితి ఉందని చెప్పేసి నల్గొండ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా అయితే కృషి చేస్తుందో అదేవిధంగా ఎస్ఎఫ్ఐగా అనేక సెమినార్లు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో అయినా విద్యార్థులు, యువకులు తమ విలువైన జీవితాన్ని కోల్పోకుండా ఉండాలని అంటే మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క టూకే రన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క టూకే రన్కు ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా వచ్చిన అడిషనల్ ఎస్పీ రమేష్ సార్ గారికి, అదేవిధంగా మన అడ్వకేట్ శంకరేష్ సార్ గారికి, డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.